hyderabad Nizam college విద్యార్థులు ఆందోళన చేపట్టారు. నిజాం కాలేజ్లో నిర్మించిన మహిళా హాస్టల్లో పూర్తి స్థాయిలో యూజీ విద్యార్థులకి కేటాయించాలని డిమాండ్ చేశారు. యూజీ విద్యార్థులకు పూర్తి స్థాయిలో హాస్టల్ వసతిని కల్పించాలని కోరారు. రెండు వేల ఇరవై రెండులో ప్రిన్సిపల్ విద్యార్థులకు హామీ ఇచ్చి ఇప్పుడు మాట తప్పారని మండిపడ్డారు. పీజీ విద్యార్థులకు హాస్టల్ వసతి ఇవ్వటం వల్ల యూజీ విద్యార్థులు బయట హాస్టల్స్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని వాపోయారు. తమ డిమాండ్లను పరిష్కరించే వరకు పోరాటం కొనసాగిస్తామని విద్యార్థులు హెచ్చరించారు.
ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఫైనాన్షియల్గా ఉన్న వాళ్ళు, సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఎవరికి హాస్టల్ కల్పించకుండా నూట ముప్పై మందికి మాత్రమే రెండు వేల ఇరవై నాలుగులో హాస్టల్ కల్పించి ఇంకా ప్లేస్ లేదు, ఇంకా అకామిడేషన్ కల్పించలేము అని చెప్పేసి మొండి వైఖరి మా ప్రిన్సిపాల్ చూపిస్తున్నారు. సో మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఇప్పుడున్న సెకండ్ ఇయర్స్ సెప్టెంబర్లో వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోతాయి, వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొత్త అడ్మిషన్స్ ఇక్కడ తీసుకోవద్దు, ఉస్మానియా యూనివర్సిటీలో వాళ్ళ అడ్మిషన్స్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఓన్లీ యూజీకి మాత్రమే కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. నిన్న నిన్న ప్రొటెస్ట్ జరిగింది. నిన్న ప్రిన్సిపల్ బ్లాక్ దగ్గర ప్రొటెస్ట్ చేస్తే లంచ్ కూడా వెళ్ళ వెళ్ళకుండా మేము అక్కడే కూర్చొని నిరసన తెలప తెలియజేస్తే అప్పుడు బయటికి వచ్చి అప్పుడు కూడా మాకు ఏం ఆన్సర్ ఇవ్వకుండా నేను ఇంతే ఇస్తాం, మేము మేము ఇంతవరకే అకామిడేషన్ ఇవ్వగలము, నేనేం చేయలేను అని చెప్పేసి మా డిమాండ్స్ వినకుండా వెళ్ళిపోయినారు సార్. ఇప్పుడు కూడా ప్రొటెస్ట్ని కంటిన్యూ చేస్తున్నాము. మా యూజీ హాస్టల్ మాకే హండ్రెడ్ పర్సెంట్ యూజీ వాళ్ళకే ఇచ్చే వరకు ఈ ప్రొటెస్ట్ కొనసాగుతూనే ఉంటుందని మేము తెలియజేస్తున్నాము.
మేము గత రెండు రెండు రోజుల నుంచి ఇక్కడ నిరసనలు తెలియజేస్తే కనీసం పట్టించుకోకుండా, విద్యార్థుల సమస్యలను పట్టించుకోకుండా అక్కడ ఏసీలలో కూర్చొని ఆయన హాయిగా అన్న భోజనం చేసి వెళ్తా ఉన్నారు. ఇంతమంది చింత చెట్టు కింద విద్యార్థులు ఎందుకు ఆందోళన చేస్తూ ఉన్నారు, వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళ డిమాండ్లు ఏంది అనేసి పట్టించుకోకుండా, చెవున పెట్టకుండా, పేను వాడకుండా పోయేసి ఈరోజు ఏసీలో కూర్చొని మొండి వైఖరి ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈరోజు యూజీ బిల్డింగ్ ఏదైతే ఉందో హాస్టల్కి అది యూజీకే కేటాయించాలి. ఆ రోజు మా ఉద్యమాన్ని విరమించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ యూజీకే కేటాయిస్తామని చెప్పేసి ఉద్యమాన్ని విరమించినాం. రెండు వేల ఇరవై రెండులో నవంబర్లో పదహారు తారీఖు మేము ఉద్యమాన్ని కేటాయించినప్పుడు ఆ రోజు ప్రతి న్యూస్ పేపర్ కవర్ చేసింది, ఆర్టికల్లు కవర్ చేసినాయి, యూజీకే కేటాయించిండ్రు హాస్టల్ అని చెప్పేసి. ఈరోజు అదే మొండి వైఖరితో లేదు, ఆ రోజు పీజీకే ఉంది, జీవో కాపీ ఉంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఇప్పుడు.